శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. గ్రంథం అవధూత శ్రీ నారాయణదాస్ స్వామి వారి దివ్య చరిత్ర రెండవ అధ్యాయం. శ్రీ నారాయణదాస్ స్వామి వారి జననం, జీవిత పయనం. శ్రీ నారాయణదాస్ స్వామి వారి స్వస్థలం నాగల వెల్లటూరు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని చేజర్ల మండలంలో ఉన్న చిన్న గ్రామం ఇది. సాక్షాత్తు ఆ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి స్వస్థలం కూడా ఇదే. శ్రీ నారాయణదాస్ స్వామి వారి తల్లిదండ్రులు నాగమ్మ, అంకయ్య గారు. వారికి నలుగురు సంతానమైతే అందులో శ్రీ నారాయణదాస్ స్వామి వారి ప్రథమ సంతానం. వీరిది అత్యంత నిరుపేద కుటుంబం. పుట్టిన కొద్ది గంటల్లోనే చనిపోయాడని ఆయన్ను ఎవరో ముళ్ళ పొదల్లో పారేస్తే కుక్కలు ఆ పసికందును లాక్కుపోతుండగా ఆ బిడ్డ గుక్కపట్టి ఏడిస్తే ఆ ఏడుపు విని ఎవరో పరిగెత్తుకు వచ్చి ఆ బిడ్డను కాపాడారు. బొడ్డు పళ్ళెంలో పెట్టి ఊర్లోకి తీసుకెళ్ళి నానా కష్టాలు పడి బతికించారు. ఆ బిడ్డే శ్రీ నారాయణదాస్ స్వామివారు. అయితే దురదృష్టం, స్వామివారికి ఊహ తెలిసేటప్పటికే తల్లి తండ్రి గతించారు. ఏకాకి జీవితం అలా చిన్నతనం నుంచే ప్రారంభమైంది నారాయణదాస్ స్వామివారికి. అప్పట్లో ఆ పరిస్థితుల్లో స్వామివారిని చూసేవారు లేరు. అయిన వాళ్ళు ఆదుకునేవాళ్ళంటూ కూడా ఎవరూ లేరు. అందులోనూ బాల్యం నుంచే నోట మాట కూడా సక్రమంగా రాని పరిస్థితి, ఒక్కొక్క మాట కూడబలుక్కొని మాట్లాడే దుస్థితి. ఆ పరిస్థితుల్లో తనను అందరూ చులకనగా మాట్లాడుతూ అవహేళనగా చూసేవారు కూడా. మరోవైపు అసలే పేదరికం. ఈ స్థితిలో ఇంత చిన్న వయసులో ఇక బతికేదెలా? అంతా అయోమయమే మిగిలింది స్వామివారికి. ఆ ఊళ్ళో దయామయుడిగా పేరుగన్న నూతేటి కృష్ణనాయుడు కమతంలో చేరి కూలి పని చేసుకుంటూ పుట్టపోసుకునేవారు. పొద్దున్నే లేచి పశువుల్ని మేపుకురావడం, వాటికి గడ్డి కోసుకొచ్చి వేయడం, పాలు తీయడం, సేద్యం పనులు, ఇంటి పనులు అన్నీ చెప్పింది చెప్పినట్లుగా చేయడం, ఇది పని. బాల్యం నుంచే ఈ పనులన్నీ వంట పట్టించుకున్నారు స్వామివారు. ఆ నాయుడు గారికి అప్పట్లో సంతానం లేదు. అయితే నారాయణదాస్ స్వామివారు వారింట్లో అడుగు పెట్టినప్పటి నుంచి వారి సంపద దినదినాభివృద్ధి చెందడమే కాక వారికి సంతాన ప్రాప్తి కూడా కలగడంతో వారి సంతోషం అంతా ఇంతా కాదు. ఇదంతా నారాయణదాస్ స్వామివారు తమ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషమేనని శ్రీ స్వామివారిని ఆ దంపతులు మరింత ఆత్మీయంగా కన్నబిడ్డలాగా ఎంతో అభిమానంతో చూసుకునేవారు. ఇలా జరిగిపోతున్న రోజుల్లో ఓసారి పొలాల్లో పనిచేస్తూ ఉండగా బాగా అలసిపోయి కింద కూలబడిపోయారు స్వామివారు. ఒళ్ళంతా ఏదో భ్రమ కమ్మినట్లయింది.
కళ్ళు తెరిచి చూసేసరికి ఆ మహాశక్తి దేవత అయిన పోలేరమ్మ అమ్మవారు కనిపించడం, స్వామివారిని అనుగ్రహించి ఆ వెను వెంటనే అదృశ్యం కావడం జరిగిపోయాయి. ఆనాటి నుంచి నారాయణదాస్ స్వామివారు అన్నం తినేది లేదు. ఎప్పటికో ఆకలి వేస్తుందనిపిస్తే కాస్తంత వేపాకు తినడం, దాహం వేస్తే పసుపు నీళ్లు తాగడం అంతే. నారాయణదాస్ స్వామివారిని ఆ స్థితిలో చూసిన వారు శ్రీ స్వామివారు సాక్షాత్తు ఆ అమ్మవారి కటాక్షాన్ని పొందారని ఎంతో భక్తితో చూసేవారు. మరికొందరు మాత్రం నమ్మకం లేక స్వామివారిని పట్టించుకునేవారు కాదు. ఇంకొందరు ఆయన్ను పిచ్చివాడు అనుకుని బాధించేవారు కూడా. అయినా ఎవరేమన్నా ఎవరేమనుకున్నా స్వామివారు మాత్రం పట్టించుకునేవారు కాదు. తన పాటికి తాను వెళ్ళి పొలం పనులు చేయడం, పశువులను మేపుకు రావడం, తదుపరి పనులన్నీ యథావిధంగా చేస్తూ ఉండేవారు. ఇదిలా ఉంటే తమ ఇంట్లో కన్నబిడ్డలా ఉంటూ గో సంరక్షణ చేస్తున్న నారాయణదాస్ స్వామి వారంటే నాయుడు గారి దంపతులకు ఎంతో అభిమానం ఏర్పడింది. కనీసం కాళ్లకు చెప్పులు కూడా లేకుండా ఎండలోనే ఎంతెంతో దూరం వెళ్ళి గోవును మేపుకొస్తున్న శ్రీ నారాయణదాస్ స్వామి వారి పట్ల అభిమానంతో వారు మంచి పాదరక్షలు కుట్టించిచ్చారు. అయితే వాటిని వేసుకుని వెళ్తుంటే కొంత దూరం వెళ్ళాక అవి వాటంతట అవే కాలిపోవడం, అవి కాలిపోతున్నా స్వామివారి కాళ్లకు ఆ మంటలు అంటకపోవడం, ఆ సమయంలో స్వామివారి నోటి వెంట ఓం నారాయణ ఆది నారాయణ అంటూ బిగ్గరగా నామజపం వెలువడుతుండడం అక్కడున్న జనమంతా చూసి ఆశ్చర్యపోయారు. వారంతా అలా చూస్తూ శ్రీ స్వామివారిని సేద తీద్దామని మంచినీళ్లు తెచ్చి ఇస్తే ఆ మంచినీటితోనే దీపం వెలిగించి దైవ ప్రార్థన చేయడంతో గ్రామస్తులు మరింతగా ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఆనాటి నుంచి స్వామివారి పట్ల గ్రామస్తులకు భక్తి విశ్వాసాలు బాగా పెరిగాయి. తమ కష్టాలు చెప్పుకోవడానికి స్వామివారి వద్దకు వచ్చేవారు. ఆ కష్టాలను విని స్వామివారు వారిని ఊరడించేవారు. భగవంతుని నమ్ముకుంటే ఎంతటి కష్టాలైనా ఇట్టే తీరిపోతుళ్ళా అనేవారు. గురువు వెంకయ్య స్వామివారిని నమ్ముకుంటే ఏ బాధ ఉండదని చెప్పేవారు. ఆ మాటే మంత్రమై వారి కష్టాలు తీరిపోయేవి. ఇలా జరిగిపోతున్న రోజుల్లో ఆ గ్రామ పెద్ద కుమారుడైన సుందరయ్యకు సంతానం లేక బాధపడుతుండటంతో వారు నారాయణదాస్ స్వామి వారిని ఆశ్రయించారు. వారి కోరిక మేరకు శ్రీ స్వామివారు వారింటికి వెళ్ళి పూజలు చేసి ఆశీర్వదించి వచ్చారు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆ దంపతులకు సంతానం కలగడంతో వారి ఆనందానికి అవధులే లేవు. తమకు సంతానం ప్రాప్తించిందనే సంతోషంతో ఆ గ్రామ పెద్ద ఆ ఊరి రామాలయంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించి ప్రజలందరినీ సంతోషపెట్టారు కూడా. ఆ ఉదంతంతో శ్రీ నారాయణదాస్ స్వామి వారి పేరు ఆ చుట్టుపక్కల పల్లెల్లో అంతా మారుమ్రోగిపోయింది. స్వామివారు అలా యుక్త వయస్సులోనే చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరుగుతూ భక్తుల బాధలు తీర్చేవారు. ఎంతోమంది భక్తులు స్వామివారికి తమ కష్టాలు చెప్పుకునేవారు.
స్వామివారికి తమ కష్టాలు చెప్పుకుంటే చాలు, అవే తీరిపోతాయని భక్తులు భావించేవారు. ఇలా ఉంటే ఒకసారి శ్రీ వెంకయ్య స్వామి వారు ఎక్కడో దారిలో నారాయణదాస్ స్వామి వారికి తటస్థపడ్డారు. నారాయణదాస్ స్వామిని చూడగానే వెంకయ్య స్వామి వారు నవ్వుతూ దగ్గరకు వచ్చి, అయ్యో నువ్వు నా దగ్గరికి రావాల్సి ఉందయ్యో అనేసి వెళ్ళిపోయారు. నేనెందుకు వస్తాను రాననుకున్నారు మనసులో నారాయణదాస్ స్వామి వారు. అయితే కొద్ది రోజులు గడిచేసరికి నారాయణదాస్ స్వామి వారికి తనకు తెలియకుండానే వెంకయ్య స్వామివారు పదే పదే గుర్తు వచ్చేవారు. ఆయన చూడాలనే గాలి మళ్ళింది. ఎందుకో తెలియకుండానే తనకు వెంకయ్య స్వామి గురుదేవుడు అని మనసులో గట్టి నమ్మకం ఏర్పడింది. ఆ ఆలోచన రాగానే ఎలాగైనా సరే శ్రీ వెంకయ్య స్వామి వారిని చూడాల్సిందేననే పట్టుదల కూడా పెరిగింది. మరి వెంకయ్య స్వామి వారు ఎక్కడున్నారో ఏమో, ఎక్కడో ఉన్నారని తెలిసినా అక్కడికి ఎలా వెళ్ళాలి? అప్పట్లో బస్సులు నమ్ముకుంటే ఇక ఆ ప్రయాణం ఎప్పటికో నిన్నట్లుండేది. అందులోనూ నారాయణదాస్ స్వామి వారికి బస్సు ప్రయాణాలంటే అసలే ఇష్టం ఉండేది కాదు. అప్పట్లో ఎంత దూరమైనా సరే కాలినడకే. అయినా సరే వెళ్ళాలనుకుని వెంకయ్య స్వామి వారు ఎక్కడున్నారో గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. శ్రీ వెంకయ్య స్వామివారు అన్ని గ్రామాలలో తిరుగుకుంటూ ఇప్పుడు గొలగమూడిలో ఉన్నారని తెలుసుకొని అక్కడికి బయలుదేరారు. నాగలవెల్లటూరు నుంచి గొలగమూడికి సుమారు నలభై ఐదు మైళ్ళ దూరం ఉంటుంది. పట్టుదలతో నడక సాగించారు నారాయణదాస్ స్వామి వారు. అలా నడిచి నడిచి ఎలాగో నెల్లూరు సమీపంలోకి చేరుకున్నారు. అప్పటికే ఆకలి, ఒక పక్క దాహం, మరోవైపు చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. అయినా మనసంతా వెంకయ్య స్వామి వారిపైనే. కొండాయపాళెం గేటు వద్దకు వచ్చేసరికి నాలుక పిడుచుకట్టుకుపోయింది. అప్పట్లో ఆ ప్రాంతమంతా పెద్ద చిట్టడివి, అంతా రాళ్ళు రప్పలే. ఎటు చూసినా ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. నడిచి నడిచి అలసిపోయి కొండాయపాళెం గేటు దాటిన కొద్దిసేపటి తర్వాత ఇక నడవలేక అక్కడే కూలబడిపోయి స్పృహ తప్పిపోయారు స్వామివారు. కాసేపటికి కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఎవరో ఒక పన్నెండేళ్ల వయస్సుండే బాలుడు కనిపించాడు. ఎర్రటి బొట్టు పెట్టుకుని ఉన్నాడు. చేతిలో పొడవాటి శూలం ఉంది. స్వామివారు తాగేందుకు మంచినీళ్ళిచ్చి కొంత తేరుకున్నాక ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు స్వామివారిని. వెంకయ్య స్వామివారి దగ్గరికి గొలగమూడికన్నారు స్వామివారు. అయితే నాతో రా, ఇదే దారి, నేను అటే వెళ్తున్నాను అంటూ ఆ బాలుడు స్వామివారికి చేయందించాడు. చిన్నగా లేచి ఇద్దరూ కాలిబాటగా ఉన్న ఆ ముళ్లదారిలో నడక సాగించారు. కొద్ది దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూసేసరికి తన వెనక నడుస్తున్న ఆ బాలుడు కనిపించలేదు. ఆ ప్రాంతమంతా నిర్జనారణ్యంగా ఉంది. కనుచూపు మేర అంతా బాగా కనిపిస్తూనే ఉంది. అయినా ఆ బాలుడు మాత్రం కనిపించలేదు. నారాయణదాస్ స్వామివారు కాసేపు చూసి ఇక అదే దారిలో నడుచుకుంటూ గొలగమూడికి వచ్చేశారు. ఇక్కడ ఒక మాట, తనకు కనిపించిన ఆ బాలుడు ఎవరో కాదు, సాక్షాత్తు సుబ్రహ్మణ్యం స్వామివారేనని స్వామివారికి గట్టి నమ్మకం. ఆ క్షణంలో తెలుసుకోలేకపోయాను, కానీ చేతిలో శూలం, ఆ తేజస్సు, ఆ మాటల తీరు అన్నీ తలుచుకుంటే ఆ రూపంలో సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యం స్వామివారే వచ్చి తనకు గొలగమూడి దారి చూపించి ఉంటాడని నారాయణదాస్ స్వామివారు ఇప్పటికీ తన భక్తులతో చెప్తూనే ఉంటారు. అయితే ఆ బాలుడు కనిపించింది కనపర్తిపాడు గ్రామం వద్దని కానీ, అక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నాడని కానీ అప్పట్లో నారాయణదాస్ స్వామి వారికి తెలియదు. ఇదంతా ఆ భగవంతుని లీలే. ఎలాగైతేనే రొప్పుతూ రోస్తూ నడుస్తూ ఎట్టకేలకు నారాయణదాస్ స్వామి వారు గొలగమూడికి చేరుకున్నారు. అక్కడ ధుని వేసుకొని తన భక్తులతో శిష్యులతో కలిసి చిద్విలాసంగా కూర్చున్న శ్రీ వెంకయ్య స్వామి వారి వద్దకు వచ్చేటప్పటికీ నారాయణదాస్ స్వామి వారికి మరింత ఆయాసం వచ్చింది. మరోవైపు శ్రీ వెంకయ్య స్వామిని చూశారన్న సంతోషము కలిగింది. శ్రీ వెంకయ్య స్వామి వారి దర్శన భాగ్యంతో తనలో తానే ఉక్కిరి బిక్కిరవుతున్నారు శ్రీ నారాయణదాస్ స్వామి వారు. నేరుగా వెళ్ళి ఆ స్వామివారికి మోకరిల్లారు. ఇంతలో అక్కడే కూర్చున్న మాతాజీ తులసమ్మ నారాయణదాస్ స్వామివారి అవతారాన్ని చూసి ఆయన్ను ఏ యాచకుడు అనుకొని అలా ఊళ్ళోకి పోకూడదయ్యా అంది ఎంతో అనునయంగా. అప్పుడు శ్రీ వెంకయ్య స్వామివారు వెంటనే తులసమ్మను వారిస్తూ, అమ్మో, ఆయన అలా అనకూడదు, ఆయన దేవుడి మనిషి, గాల్లో వచ్చాడు, ముందు ఆయన కన్నం పెట్టండి అన్నారు. అయినా తులసమ్మ ముఖంలో ఎలాంటి మార్పు లేకపోవడంతో నారాయణదాస్ స్వామి వారు అది గమనించి నేరుగా వెళ్ళి వెంకయ్య స్వామి వారి ముందు ఉన్న అగ్నిగుండంలో కూర్చున్నారు. అయినా ఆయన్ను అగ్ని అంటకపోవడాన్ని కళ్ళారా చూస్తున్న తులసమ్మ తదితర భక్తులు శిష్యగణమంతా అలాగే మ్రాన్పడిపోయారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు నవ్వుతూ, అమ్మో చూశావా, తెలిసిందా, ఆయన దేవుడు మనిషి అన్నారు మళ్ళీ. అప్పటికి కానీ అక్కడున్న వారికి నారాయణదాస్ స్వామి వారి మహిమ తెలియలేదు. ఇలాంటి మహిమలు అవధూతలకు, పరమయోగులైన వారి శిష్యులకు సర్వసాధారణమైన విషయాలే. తమ శిష్యులకు గురువులిచ్చే వరాలే. ఇవన్నీ లోక కళ్యాణం కోసం చేసేవే తప్ప ప్రత్యేకించి వాటి నుంచి వారు ఎలాంటి ప్రయోజనాన్ని ఆశించరు. అయినా వారెన్ని మహిమలు చేసినా, తమకెంత మహిమాన్విత శక్తి ఉన్నా తమకేమీ తెలియనట్లు పిచ్చివాళ్లలాగానే ఉంటారు. వారి అవతారాలు అలాగే ఉంటాయి. అదే వారి నైజం. ఇంతకీ అవధూతలంటే ఎవరు, వారు ఎలా ఉంటారు, వారి అవతార పరమావధి ఏమిటి అనే విషయాలను తెలుసుకుంటే మనలాంటి సామాన్యులకు ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. పురాతన కాలం నుంచి మన భారతావనిలో ఉన్న ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు ఇలాంటి వివరాలన్నీ మరెంతో సంగ్రహంగా తెలిపి ఉన్నాయి కూడా. రెండవ అధ్యాయం సంపూర్ణం. శుభం భవతు.